Hi friends, welcome to my channel. Meeshoలో నుంచి తీసుకున్న blouses sarees ఎట్లా సెట్ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. blouses అయితే చాలా బాగున్నాయండి. నేను ఈ blouses పీసులుగా తీసుకొని నేను కుట్టుకున్నానండి. కుట్టిన తర్వాత ఎట్లా ఉన్నాయో మీకు చూపిస్తున్నానండి. మన ఛానల్లో పీసులు వీడియో కూడా చేశానండి, మీకు కావాలంటే అవి కూడా చూడండి. నేను ఇవి కుట్టిన తర్వాత ఇవి శారీస్ మీదకి ఇట్లా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ నా నా శారీస్ మొత్తం Meeshoలో తీసుకోలేదండి, నేనైతే బయట తీసుకున్న శారీస్ అండి. అవి కూడా కొంచెం కట్టిన శారీస్ అండి, పాతవి. వాటికన్నిటికి blouses టైట్ అయిపోయి కొంచెం ఖరాబ్ అయి ఉంటే నేను ఇట్లా తీసుకొని సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శారీ అండి. చూడు లోపలంతా ఇట్లా ఉంటుందండి. ఉప్పాడ శారీ అండి ఇది. నేను ఈ శారీ మీదకి బ్లౌజు అది వైట్ కలర్ సెట్ చేసుకున్నానండి. చూడండి, ప్లెయిన్ అండి, ఏముండదండి. Pink, light pink, dark pink, yellow shade, అట్లా గ్రీన్ షేడ్ లో ఉంటుందండి శారీ. నేను ఇట్లా ఇట్లా కూడా బాగుంటుంది కాంట్రాస్ట్ గా వేసుకున్నా కూడా అని చెప్పేసి నేను ఇట్లా ఈ శారీ మీద కూడా, వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే ఇట్లా శారీస్ మీద కూడా చాలా బాగుందండి. నన్ను కామెంట్లో కూడా అడిగారండి, ఈ బ్లౌజ్ ఏ శారీ మీదకి సెట్ చేసుకుంటారనేసి. మనం ఇట్లా కూడా వేసుకోవచ్చు, ఇంకా వేరే వేరే శారీ మీద కూడా నాకేమైనా ఉంటే నేను అట్లా కూడా మీకు సెట్ చేసి చూపిస్తానండి. చూడండి, చాలా బాగుందండి అసలు ఈ వర్క్ అయితే, బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే స్టాక్ అయితే లేదండి. స్టాక్ ఉంటే మీకు ఇద్దామని కోడిద్దామని నేను చూస్తున్నా కానీ స్టాక్ అయితే అస్సలు లేదండి. blouses అయితే చాలా బాగున్నాయండి. blouses నేను పీసులు వీడియో కూడా చేశానండి. నేను అన్నిటికీ డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్లు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ వెళ్ళి చెక్ చేసుకోండి. మళ్ళీ నన్ను కామెంట్లో మీరు లింకులు ఇవ్వట్లేదు, కోడ్లు పెట్టట్లేదు అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అన్నిటికీ ఇస్తున్నాను. blouses అయితే చాలా బాగున్నాయండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి, ఈ శారీ కూడా నేను బయటే తీసుకున్నానండి, Meeshoలో నేను తీసుకోలేదండి. ఈ శారీలో అయితే బ్లౌజ్ అయితే పింకే ఇచ్చారండి. శారీలో శారీ ఎట్లుంది అట్లాగే ఇచ్చారనేసి నేను అది తీసేసి పక్కన పెట్టేశానండి. అసలు అది కుట్టలేదండి. శారీ లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. శారీ అయితే ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం షైనింగ్ అయితే మనం వంకాయ కలర్, లైట్ వంకాయ కలర్ షైనింగ్ వస్తుందండి. పింక్ వంకాయ కలరు బార్డర్ అయితే పెద్దగా ఉంటుందండి శారీకి అయితే, చాలా బాగుంటుందండి శారీ అయితేను. నేనైతే ఈ బ్లౌజ్ ఇట్లా బాగుంటుంది అనేసి నేను సెట్ చేసుకుందామని చూస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ కలర్ కాంబినేషన్ ఇట్లా సెట్ చేసుకుంటే బాగుంటుందో బాగుంటుందో నాకు కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్ మీరు. నేనైతే ఎల్లో కలర్ బార్డర్ ఉంది కదా, బ్లౌజ్లో కూడా పింక్ కలర్ ఉంది కదా అనేసి ఇట్లా వేసుకుంటే బాగుంటుందేమో అనేసి నేను ఇట్లా సెట్ చేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎట్లుందో, నచ్చిందా నచ్చలేదా నాకైతే కామెంట్లో చెప్పండి.
ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అంటే డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. నేను డోరీస్ పెట్టలేదండి, డోరీస్ అయితే తర్వాత పెడతాను. నాకు డోరీస్ పెట్టడం అవ్వలేదనేసి నేను మీకు స్టాక్ అయిపోద్దని నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అయినా కూడా స్టాక్ లేదు ఫ్రెండ్స్ అసలుకి. నన్ను ఇది కూడా అడుగుతా ఉన్నారు, కానీ దీనికి కూడా స్టాక్ లేదు ఫ్రెండ్స్. ఇది కూడా నాకు కానీ స్టాక్ కానీ కనిపిస్తే మీకు లింక్ ఇస్తానండి. ఇది కూడాను బ్లౌజ్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. వేరే శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అవి కొంగు టెజల్స్ కూడా నేనే కుట్టుకున్నానండి. థ్రెడ్ తెచ్చేసుకొని, బయట దొరుకుతుంది కదా, థ్రెడ్ తోటి నేనే కట్టుకున్నాను ఫ్రెండ్స్ అవి టెజల్స్ కూడాను. వేరే శారీ చూపిస్తాను. ఈ శారీ కూడా నేను Meeshoలో ఏం తీసుకోలేదండి, బయటే తీసుకున్నానండి. ఈ శారీ అయితే క్లాత్ వచ్చేసి ఉప్పాడానండి. శారీ అయితే చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ గాను. శారీకి ఏం లేదండి, అట్లా బార్డర్ వచ్చేస్తుందండి. సిమెంట్ కలర్ లా షైనింగ్ లో, బ్లాక్ సిమెంట్ కలర్ లో అట్లా షైనింగ్ లో వస్తుందండి. నేనైతే ఈ శారీకి ఇట్లా ఈ బ్లౌజ్ ఇట్లా సెట్ చేసుకున్నానండి, ఇట్లా బాగుంటుంది అనేసి నేను ఇట్లా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. చాలా మంది కోడిమని అడుగుతున్నారండి. ఇది కూడా స్టాక్ లేదండి, స్టాక్ మొత్తం అయిపోయినాయండి. స్టాక్ అసలు నాకు నేను వెతుకుతున్నానండి మీకు ఇవ్వాలని కూడా, అది ఎక్కడ నాకు అసలు కనిపించట్లేదండి. నేను కనిపిస్తే మట్టికి ఇవన్నీ స్టాక్ ఉంటే మట్టికి నేను మళ్ళీ మీకు కోడ్లు ఇస్తానండి ఫ్రెండ్స్. దీనికైతే బెల్ట్ కూడా వచ్చిందండి. ఇది కూడా వర్క్ అయితే చాలా బాగుందండి. మనం మల్టీ ఈ బ్లౌజులన్నీ మల్టీ కలర్ గా కూడా వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ శారీస్ మీద కానీ ఏం కాదు, వేరే శారీస్ మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ శారీ బ్లౌజులు అయితేను. ఇంకా కొత్త మోడల్స్ కొత్త వెరైటీ కనిపిస్తుంటే నేను బ్లౌజులు వీడియోలు చేస్తానే ఉంటాను ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి బ్లౌజ్ పీసులు మీకు నేను వీడియోలు చేస్తానే ఉంటాను ఫ్రెండ్స్. శారీస్ కానీ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ. ఈ శారీ కూడా నేను Meeshoలో తీసుకోలేదండి, ఇది కూడా బయట తీసుకున్నానండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీకి బార్డర్ కలర్ నేను బ్లౌజ్ సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంటుందండి ఈ శారీ కూడాను. శారీ లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. నాకు ఈ శారీలో బ్లౌజ్ వేస్ట్ ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనేసి నేను ఈ బ్లౌజ్ని ఇట్లా సెట్ చేసుకున్నానండి. బార్డర్ కలరు బార్డర్కి అంతా పికాకులు వస్తాయి ఫ్రెండ్స్. డబల్ డబుల్ బార్డర్ లాగా పికాకులు వస్తాయి ఫ్రెండ్స్ కింద పైన. శారీ మొత్తం ఆల్ ఓవర్గా వైట్ కలర్ తోటి ఆల్ వరకు మొత్తము వీవింగ్ వచ్చిందండి. చాలా బాగుంటుందండి శారీ అయితేను. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడు ఫ్రెండ్స్ శారీకి. నేను ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్ని సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా చాలా బాగుందండి శారీ కానీ బ్లౌజ్కి, ఈ బ్లౌజ్కి కానీ శారీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియోలు చేస్తున్నానండి, పీసుల వీడియోలు. మీకు కావాలంటే అక్కడికి వెళ్ళైనా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను లింకులు ఏమున్నాయి, స్టాక్ ఏమైనా ఉంటే నేను ఈ వీడియోలో మీకు అవన్నీ నేను కోడ్లు పెడతాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నాయి ఫ్రెండ్స్ బ్లౌజులు మట్టికి చాలా బాగున్నాయి. అస్సలకి ఈ బ్లౌజులకు కానీ మనం ఆ కాస్ట్ పెట్టచ్చు ఫ్రెండ్స్. బయట అయినా కూడా మనకేం తక్కువ రావు, ఇంతకంతకంటే తక్కువ ఏమి రావు ఫ్రెండ్స్. చూడండి, మనకు ఓల్డ్ శారీస్ పక్కన పడేయకుండా ఇట్లా సెట్ చేసుకుంటే మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Bye friends.